నమస్తే అండి. ఎన్ Nagamani N channel స్వాగతం అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారండి? ఇప్పుడు చూడండి, ఈ బామ్మలు ఎంత చక్కగా డ్యాన్సులు వేస్తున్నారో చూడండి. హాయిగా ఆడుతూ పాడుతూ వాళ్ళ వృద్ధాప్యాన్ని గడిచిపోవాలని కోరుకుంటున్నారండి. చక్కగా నాటు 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 అన్నట్టుగా వాళ్ళ యొక్క ఉత్సాహం చూడండి, హుషారు చూడండి. ఈ వయసులో వాళ్ళకి ఎంత ఓపిక అండి. తాతలు చూడండి, తాతలు చక్కగా హాయిగా నవ్వుకుంటూ చక్కగా వాకింగ్ చేసుకుంటున్నారండి. హాయిగా నవ్వుకుంటూ వాకింగ్లు చేసుకుంటున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు. ఎంత అనుభవాలు సంపాదించారండి ఆ వయసుకు రావటానికి. కష్టాలు, సుఖాలు, బాధ్యతలు, సంసారాలు, ఎన్ని ఎన్ని బాధ్యతలు దాటుకొని వచ్చి ఈ స్టేజీలో మీరు ఉన్నారంటే మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. చక్కగా చిరునవ్వుతో అన్నీ ఎదుర్కొని ఈ వయసులో చక్కగా ఉన్నారండి మీరందరూ కూడా. వృద్ధాప్యం ఎవరికి కూడా శాపం కాదండి, వృద్ధాప్యం వరమనే భావించాలండి. అందరూ కూడా ఉన్నంతలో హ్యాపీగా బ్రతకండి. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.